అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది.
ఉమ్.
ఈ క్షయమైనది అక్షయించుకొనినప్పుడు ఈ మర్త్యమైన అని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
ఆ. ఆ. బడెను. వాక్యము నెరవేరును. ఓ విజయమా, ఓ మరణమా, నీ ముల్ విజయం ఎక్కడా, నీ ముళ్ళెక్కడా?
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా?
అక్కడ ప్రవచనం చూసాం, ఇక్కడ నెరవేర్పు చూస్తూ ఉన్నాం. ఈ మొదటి పునరుత్థాన అనుభవం ఏంటంటే ప్రభువు విరిచారు. ఏం విరిచారట? ఆ మరణపు ముళ్ళును విరిచారు. అర్థమవుతుందా? మరణపు ముళ్ళును విరిచారు. క్షయమైన ఈ శరీరం అక్షయతను ధరించుకోవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరం అమర్త్యతను ధరించుకోవలసి ఉన్నది. ఈ క్షయత అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణం ఏమైందట? ఆ విజయము యేసుక్రీస్తు ప్రభువే. ఆ మరణాన్ని ఏం చేశారట? విరిచేశారు. చూసారా ఎంత గొప్ప అనుభవము. ఓ మరణమా నీ ముళ్ళెక్కడట, ఓ మరణమా నీ విజయం ఎక్కడని మరి అక్కడ ప్రభువు మరణాన్ని వెక్కిరిస్తూ ఉన్నాడు. చూసారా, ప్రభు మరణపు ముళ్ళును విరిచేసి మరణాన్ని మరణింపజేసి మనకేం పోగొట్టారట చెప్పండి? మరణ భయాన్ని పోగొట్టేశారన్నమాట.
పోగొట్టే.